వాలికి దహన సంస్కారములు ఎలా జరిగాయో మీకు తెలుసా? వాలి మరణించిన తర్వాత రాముడు లక్ష్మణునితో ప్రేత కార్యం ప్రారంభించండి అని అన్నాడు. అప్పుడు తారుడు పల్లకిని, దానిని మోయడానికి బలిష్ఠులైన వానరులను సిద్ధం చేశాడు. ఆ పల్లకిలో వాలిని కూర్చోబెట్టడానికి తగిన ఆసనం ఏర్పాటు చేశారు. సుగ్రీవుడు మొదలైన వానరులు వాలిని మంచి వస్త్రములతోనూ పూలమాలలతోనూ అలంకరించారు. వాలిని పట్టుకొని తీసుకొని వెళ్లి ఆ పల్లకిలో కూర్చోబెట్టారు. తర్వాత సుగ్రీవుడు తన అనుచరులతో ఇలా అన్నాడు, కొంతమంది వానరులు పల్లకి ముందు నడుస్తూ రత్నములను వెదజల్లండి. భూలోకంలో రాజులకు ఏ విధమైన ఐశ్వర్యములు ఉండునో అట్టి ఐశ్వర్యములతో వాలికి అంతిమ సత్కారములు చేయండి అని ఆజ్ఞాపించాడు. తారుడు మొదలైన వానరులు తండ్రిని కోల్పోయిన అంగదుడిని పట్టుకొని విలపిస్తూ పల్లకి వెంట వెళ్లారు. వాలి భార్యలందరూ ఆయన గుణగుణములను తలుచుకుంటూ పల్లకి వెంట నడిచారు. వానరులు నదీ తీరంలో జనావాసాలకు దూరంగా సమతల ప్రదేశంలో ఒక ఇసుక దిబ్బ మీద చితిని ఏర్పాటు చేశారు. నెక్స్ట్ పార్ట్ కోసం జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.